పెనం మీద వేసినట్టు ప్లేట్లోనా లేక పెనం మీద లేక పొయ్యిలో పడినట్టు ఉంది సిచ్యువేషన్. ఎందుకు ఇలా చెప్తున్నా అనుకుంటున్నారా? అవునండి, ఈ జనరేషన్ లో సిచ్యువేషన్ అలాగే ఉంది అందరిది. మనది కాదు ఈ సిచ్యువేషన్ అని తెలిసినా కూడా కొంతమంది పని కట్టుకొని మరీ ఇలాంటి సిచ్యువేషన్ లో ఏలు పెట్టి కెలుకుతుంటారు అనమాట. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా అన్నమాట బాగా హల్చల్ చేస్తున్నారు. సర్లే, చాలా చెప్పావు ఇంతవరకు, మ్యాటర్ ఏంటి చెప్పంటారా? అవునండి, నా అన్వేషణ అనే అతనికి నేను చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. అతను చాలా విషయాలుగా మంచి చేశారు. బెట్టింగ్ యాప్ల వల్ల ఇంకా ఎక్కడెక్కడో ఉన్న ప్రదేశాలని చూపించడము, మనం ఎక్కడికి వెళ్ళలేం కాబట్టి అక్కడున్న ప్రతి ఒక్క 190 దేశాలన్నీను బాగా చూపించడం అన్నీ చేశాడు. అంతా బాగానే ఉంది. ఇది కలికాలం, మంచి కన్నా చెడు వేగంగా వెళ్తుంది అనమాట. నువ్వు ఎంత మంచి చేసావు అని కాదు, చెడు ఒక్క విషయం, నువ్వు 100 రోజులు మంచి చేసినా ఒక నిమిషం నువ్వు తప్పు చేసినా ఆ తప్పునే గుర్తిస్తారు ప్రజలు. ఈ 99 డేస్ అన్నీ వదిలేస్తారు అనమాట. అది ప్రజెంట్ సిచ్యువేషను. అతను మాట్లాడిన పాయింట్ కరెక్టే, కానీ కొన్ని అబ్యూస్ వర్డ్స్ యూజ్ చేశారనమాట. అది మాత్రం చాలా రాంగ్. కొన్ని అబ్యూస్ వర్డ్స్ యూజ్ చేయడం అనేది జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. కానీ అది పురాణాల్లో జరిగిందనమాట. ఇతనేం చూసి రాలేదు, మనమేం చూసి రాలేదు. కానీ పురాణాలు ఏం చెప్తున్నాయో ఇప్పటి వరకు స్టిల్ మనం అదే నమ్ముకుని వస్తున్నాము. కానీ అతను మాత్రం అలా వేలెత్తి రేపులు జరిగాయి, అది జరిగాయి, ఇది జరిగాయి అని చెప్పడం చాలా అంటే చాలా రాంగు. నీ చెప్పిన పాయింట్ కరెక్టే అన్నా, కానీ చెప్పే విధానమే బాగాలేదు. మగాడు చూసే విధానం మార్చుకోమన్నావు. అదే నీ పెళ్ళాన్నో, నీ చెల్లినో, నీ తల్లినో అయితే అలానే ఊరు మీద పంపిస్తావా? అలానే చూడొద్దంటావా? నీతులన్నీ చెప్పడం చాలా బాగుంటది. మనం మాత్రం చిన్న చిన్న బట్టలు వేసుకొని పోరీలతోని వీడియోలు మాత్రం పెడతాం. లేకపోతే వ్యూస్ రావు కదా. తప్పుగా మాట్లాడుంటే సారీ. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.